Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
మల్లికార్జున కళా బృందముచే చెప్పబోయే కథ వర్ణవతి కథ. శ్రీ మల్లికార్జున కళా బృందము. నా పేరు బర్మ తిరుపతి. మా బృందంలోని సభ్యుల పేర్లు బర్మ సురేషు, బర్మ కుంటయ్య, గాదర్ల నాగరాజు, గాదర్ల ఎల్లయ్య. వర్ణవతి కథను 6 భాగాలుగా చెప్పడం జరుగుతున్నది. 2 భాగాలు సంపూర్ణమైనది. చెప్పబోయే కథ మూడో భాగము ప్రారంభం కాబోతున్నది. ఇందులోన వర్ణవతికి దొంగ ఉత్తరం రాసి ఆ యొక్క అడవి పాలు చేయడం జరుగుతున్నది. స్వామి అదేవి దండమా, భూదేవి దండమా, అయ్య లోకల శంకర నీకే దండమా, అయ్య దండము నారాయణ దాపరమందేమా, కాలాల అయ్యో ఆలకించ దాతాలాల, మాకు ఏమి తెలవోదై రాజా, అయ్యో ఎడ్డి వల్ల ఉన్నావు రాజా, మేము ఎప్పవయ్య కథలోన అయ్యో ఎన్ని తప్పులున్నా గాని అయ్యో మన్నించి పోవాలయ్యా. ఏ రాఘవో రామ
రామ రామ సీతారామ రామ రామ రామ
అయ్యో రాఘవ మేలు రామ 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 రామ.
అయ్య రామ మేలము రామ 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 రామ.
ఏలు హెబ్బలేల పట్నం అయ్యో వాళ్ళు ఏలుతున్నారు, అయ్యో బ్రహ్మదేవుడేలరా, అయ్యో సత్యలోకం ఉన్నది, అయ్యో శంకరుడు ఏలరా, అయ్యో శివందుల కోటరా, అయ్యో పార్వతి ఏలనా, అయ్యో పంచనానగిల్లరా, అది ఎల్లమాని ఏలరా, అది మైసూర పట్నం, అయ్యో బీరయ్యాని ఏలరా, అయ్యో భీమనాది ఒడ్డురా, అయ్యో రామ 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 రామ.
ఎవరేల పట్నం వారి ఏలుతున్నారు బ్రహ్మదేవుడు ఏలదా అయ్య సత్యలోకం ఉన్నది శంకరుడు ఏలదా శివనాలు కోటరా వారి పార్వతి ఏలదా వారి పద్దెనాలుగు ఏలుడా ఎల్లమాని ఏలదా మైసవాడ పట్నం ఉందరయాని ఏలదా మేవరాజు పట్టురా హరే రామ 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 రామ.
అయ్యో రాజులమ్మ రాడవేలి ఓ నాయన,
వారి రాజులమ్మ రాడు వేలి ఓ నాయన
అది ఎండికొండ బోడికొండ ఓ నాయన,
అయ్య ఎండుకొండ వాడికొండ ఓ నాయన
అయ్యో ఏలవాడ శంకరుడా ఓ నాయన,
ఎలవాడు శంకరుడే ఓ నాయన
నీకు 10,000 వందనాలే ఓ నాయన.
10,000 వందనాలే ఓ నాయన.
అయ్యో ఏడికమ్మ కుల తల్లి ఓ దేవతో,
నా అడిగ తల్లి ఓ దేవత
అమ్మ యమలవాడ బద్ది పోసు ఓ దేవతో,
నా ఎవరవాడ బత్తి పోసు ఓ దేవత
నీకు 10,000 వందనాలే ఓ దేవత.
10,000 వందనాలే ఓ దేవత.
చేలు మా పలి మల్లయ్య రావు ఓ నాయన,
మా వల్లయ్య రాము ఓ దేవుడా
అయ్య మా ఊరాల ఎల్లు రావు ఓ రేణుక,
మా రాయలు రాము ఓ దేవత
నీకు 10,000 వందనాలే ఓ దేవత.
10,000 వందనాలే ఓ దేవత.
నాయన ఎవరేల పట్నము వాళ్ళు ఏలరు గాని శివుడు ఏలేది శివనందుల కోట, పార్వతమ్మ ఏలేది పంచన్నగిరులే ఓ రామ రామ. ఏలు ఎండి కొండరా పౌడి కొండ రామ రామ,
అయ్యా ఎండుకొండ రామాడే కొండ రామారా
ఏలు శంకరుడే రమో రమ.
ఏడవర శంకరుడే రమో రమో.
అయ్యా శంకరుడు నా భార్య ఉన్నదో రమో రమ.
అయ్యో శంకరుడు నా భార్య ఉన్నదో రమో రమ.
అది అడవిల్లరా పార్వదేవి రమో రమ.
అడవిలో నా పార్వతీదేవి రమో రమ.
ఇంటి కొండ బోడి కొండ ఎలవడు లోకాల శంకరుడు కర్లకంఠుడు గౌరీ మనోహరు నీలకంఠుడు నిత్యానందుడే. శంకరుని భార్య ఆడివిల్ల పార్వతీదేవి జగజ్జనని లోకమాత భవాని భక్త చింతామణి భ్రమరాంబ శాంభవి. అమ్మల గన్నమ్మ ముగురమ్మల గన్న మూల కుటుంబ జగ వెరిగిన భూమాత మా అంబాయి తల్లి మా దేవరాని శమ్ముని ఇల్లాల గల కల్పవల్లి శివశక్తి శాంభవి నవదుర్గిని కొల్లాపురి భయంకరని రఘవతి రాజరాజేశ్వరి పార్వతీదేవి పరమేశ్వరుని కళ్యాణవాడి పంచనగిరులలో ఎప్పుడున్నదో పార్వతి పరమేశ్వరుల భక్తులు భూలోకం లోపల అనేకులు అంటారు. అందులోన ఇందులోన భూలోక నగరం లోపల చిగురు మామిడి పట్టణాన్ని పరిపాలన చేసేటి వాడు పుణ్యశీల మహారాజు. అతని భార్య ధర్మవతి దేవుని కొడుకు విజయసేనుడు. ఆడివిల్ల గనక వర్ణవతి దేవున్నది. వర్ణవతి దేవిని ఎప్పుడు గనక ఇంటి పురము లోపల ఉంచి తల్లిదండ్రి తిరుపతి కొండలకు ఎప్పుడు ప్రయాణం అయిపోయినరు. దాన ధర్మం చేసటానికి వెళ్ళిపోని గాని ఆ యొక్క చూసిన ఇంటి లోపల ఆ కన్న మా తల్లి ఆ యొక్క పాఠశాల బయటికి ఎప్పుడు ఏరవచ్చిందో గురువు కళ్ళ మండిపోను పాపం ఏ అని మీది మీదికి వచ్చిన సమయం లోపల చిలికల్ల ముఖం చిన్న వేసుకున్న హంసల్ల ముఖం ఆలిపోయిన సొంతం చేసుకుని కడ చిన్న కాంతురాలై ఇంటి లోపల నేను ఎవరితోటి చెప్పకుండాలి. మరి నా ఇన్న ఆపద చిన్నాడు కన్న తల్లి ఉండాలంటారు ఆడవాళ్లకు, బాధల చిన్నాడు కన్న తండ్రి ఉండాలంటారు. మరి నా తల్లిదండ్రి తిరుపతి కొండలకే వెళ్ళిపోయినరు, నేను ఎవరితోటి చెప్పుకుందు దేవుడు. మరి గురువు చేతి లోపల నా యొక్క తల్లిదండ్రి పెట్టిపోయినరు. ఆ యొక్క సేనుకు ఎప్పుడో కంచె వేస్తారు, చేను కావాలి ఉండాలని. కంచెనే చేను వేసినట్టు ఉంటే చేను ఎవరితోటి చెప్పుకుంటది నా తల్లులాల. నాకు తండ్రి లెక్క ఉన్న గురువే నా మీదికి కామ క్రోధుడై మీదికి వచ్చిండు దేవుడా, నేను ఎవరితోటి చెప్పుకుందరు నాయన. దాశలతోటి చెప్పినట్టుంటే లోకం పరగాకులు అంటారు, లోకం పరిపరి విధాలుగా అంటారు. మరి వీళ్ళు 10 మంది తోడి చెప్పుతుంటే లోకం లోపల చూసిన అది ఇజ్జతైన బతుకైపోతుంది, 10 మంది లోపల పలసదక్కనైన బతుకైపోతుంది. మరి దిక్కు లేని వారికి దేవుడే దిక్కు అంటారు. దేవుడు ఎప్పుడు కనిపించడు, అదే మనకు దిక్కన్నది ఓయవ్వలారా. పొద్దు పొద్దున లేచి ఆ యొక్క పూజా మందిరం లోపల పార్వతి పరమేశ్వరుని పూజలు, ఆ యొక్క సరస్వతి, ఆ యొక్క బ్రహ్మదేవుని పూజలు, విష్ణుమూర్తి, ఆ యొక్క లక్ష్మీదేవి ఎప్పుడో గనకే పూజలు చేసే ఆడవిల్ల పూజా మందిరంలో బయటికి పోయి తన తల్లి కలకల కలకల కన్నీరు పెడుతున్నదయ్యా ఓ పెద్దలాల. అయ్యా దేవుడా దేవుడా ఓయ్ దేవుడో నాయ్ దేవుడా,
దేవుడా దేవుడా వై దేవుడా నాయ్ దేవుడా,
నేను ఎక్కడ వదురా ఓయ్ దేవుడో నాయ్ దేవుడా.
ఎక్కడ వదరా వై దేవుడా నాయ దేవుడా,
నేను ఎక్కడ వదురా ఓయ్ దేవుడో నాయ్ దేవుడా.
ఎక్కడ వదరా ఓ దేవుడా నాయ దేవుడా.
ఓ తల్లి పార్వతీదేవి, ఓ తల్లి సరస్వతి, ఓ తల్లి లక్ష్మీదేవి, మీరు ఆడవాళ్ళు తల్లి, నేను ఆడదాన్నే తల్లి. అవ పూలు రెండైన ఆడోళ్ళ మర్మాలు ఆడోళ్ళకి తెలుసు, మొగిలి పువ్వు రెండైన మొగొళ్ళ మర్మాలు మొగొళ్ళకి తెలుసు అంటారు తల్లి. ఆ యొక్క తల్లి లెక్క ఉన్న గురువు నా మీదికి రమ్మాస్తున్నాడు. అద్దుమ్మ నాత్రి నా మేడకు రమ్మన్న దేవుడా, నా మాట పట్టుకొని మేడకు వచ్చిండనుకో నా శీలమేది తడు ఓ దేవుడో, నా శీలమేది తడు ఓ దేవుడా.
దేవుడా నీలం దసుకుడు ఓ దేవుడా.
ఆడవాళ్లకు శీలం కన్నా ప్రధానము, ప్రాణం కన్నా ప్రధానము, శీలమే గొప్ప అంటారు దేవుడా. శీలం పోయినాక నేను బతికెందుకురా దేవుడా, నేను ఏమి చేతు ఎందు ఓదు ఓ దేవుడో.
ఏమి అది ఎందువదు ఓ దేవుడా,
అయ్య కలకల కన్నీరు కూడా అది ఇయ్యబట్టే.
కలకల కన్నీరు కూడా అంటే.
అమ్మా ముగ్గురమ్మల గన్న మూల కుటుంబమే జగమెరిగిన భూమాతవే తల్లి పార్వతీదేవి ఎక్కడున్నవే తల్లి, సరస్వతీదేవి ఎక్కడున్నవే తల్లి, నా ప్రాణాలు తీసుకొండ్రి తల్లి. నా చేతులతోటి పూజలు చేసిన సేవలు చేసిన తల్లి, నా యొక్క ప్రాణాలు మీకే అర్పించుతున్నాని. పూజా మందిరం లోపల సరస్వతీదేవి విగ్రహం తోటి అయినా సరస్వతీదేవి విగ్రహానికైనా అయ్యా తల కొట్టుకునే ఓ దేవుడు.
తలలు పట్టుకునే ఓ దేవుడా.
తల కొట్టుకునేటి వరకల్లా అయినా శిరసు వలిగింది, శిలపల శిలపల రక్తాలు గారుతున్నాయి. శిలపల శిలపల రక్తము గారంగానే అగ్ని గోళం పుట్టే చెలువు గంటలు వైహుగా పట్టాను. ఏలు ఊగని గంటలు ఊగని పట్టాను, మొగని గంటలు మొగ పట్టాను, మిన్ను కవర్ కవరు కప్పాను, మిక్కుల వర్షం కురవ పట్టాను, పట్టవాగాలు సుఖాలన్నీ జల్లు జల్లు నరాల పట్టాను. బాలశోకమే బ్రహ్మలోకమేలేటివాడు సాయక చూసిన ఎప్పుడోలే సత్యలోకమేలేటివాడు బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుని భార్య ఆ యొక్క చూసిన సరస్వతి దేవి. సరస్వతి దేవికి లింగాల శిల నిండు నానుతున్నదయ్యా ఓ పెద్దలాల. ఏ పాలివాని కన్నీరా, పగవాని కన్నీరా, శత్రుని కన్నీరా, తమ దొంగ దాసకారి కన్నీరు ఎవరిదా అని అరిచేతి లోపల ఇంజనం వేసి కంటి కాటికి పెట్టి కలియుగం అంతా చూస్తున్నది ఓ పెద్దలాల. మరి అప్పటికిప్పటికైనా భగవంతుడు లేకపోతే భక్తులు లేరు, భక్తులు లేకపోతే భగవంతుడు లేడు. భక్తుల గురించి భగవంతులకు ఎన్ని రోజులున్నా తిప్పలు తప్పలేదనుకున్నది. ఆ యొక్క చూసిన వరి చేతి లోపల చూసేటి వరకల్లా భూలోక నగరం లోపల బుద్ధివంతుల పట్నం ఉన్నది. ఆ యొక్క చూసిన చిగురుమావిడి పట్నాన్ని పరిపాలన చేసేటివాడు పుణ్యశీల మహారాజు, అతని భార్య ధర్మవతి దేవి. వాళ్ళు కన్న కొడుకు విజయసేనుడు ఉన్నాడు. ఆ యొక్క కొడుకు తోడ పుట్టింది అడవిల్ల వర్ణవతి దేవి. మరి ఆ యొక్క చూసిన పుణ్యక్షేత్రానికి తల్లిదండ్రి ఎల్లిపొంగ గురువు చేతిలో పెడితే ఆ యొక్క పాపకారి గురువు అయినా కామ క్రోధుడాయి పాఠశాల లోపల మీదికి మీదికి వచ్చేటవరకల్లా పూజా మందిరం లోపల బాధపడుతున్నది. ఆ యొక్క పూజా మందిరం లోపల శిరస్సు తీసిన విగ్రహాన్ని కొడుతుంటే ఆ యొక్క శిలపల శిలపల రక్తాలు పోయి ఆమె ప్రాణం పోయిందనుకో, మరి ఆమె ప్రాణం పోయిందనుకో, ఆమె జీవనం పోయిందనుకో, అడవిల్ల వర్ణవతి దేవి తల్లి పాపాని కుట్టలే, తండ్రి పాపాని కుట్టలే, భగవన్నామ స్వరూపురాలు పుక్కిట పురాణం నాలుగు నక్షత్రం నొట్ట శత్ర కన్ను లోకం వల్ల వెలుగులు. ఆమె చనిపోయినటువంటి నా ఇన్న కిందేడు లోకాలు మీదేడు లోకాలన్నీ ఆగమైపోతాయి. కురిసే వర్షాలు గురువై పండే పంటలు వండే అనుకున్నది. ఇప్పుడే ఈ గడియ లోపల భూలోక నగరం పోతా పాపకారి గురువుకైనా తగిన బుద్ధి ఎప్పుతనన్నది చదువులో తల్లి సరస్వతి దేవి. ఆ యొక్క సరస్వతి దేవి ఇప్పుడు ఈ గడియ లోపల భూలోక నగరం ఇదే రూపకంగా నేను వెళ్ళిపోను. ఒరే గురువు, నీ అందున సరస్వతి ఉన్నందువల్ల నేను ఆ యొక్క చదువు వచ్చింది నీకు, ఎప్పుడు వాళ్ళ విద్యాభ్యాసుడు అయిపోయినవు. మరి అన్ని విద్యల తేరినవు నా కొడక, నీ అందున నేను లేకపోతే నీకు విద్యా బుద్ధి రాకపోతుండే. ఎవని అందున నా సరస్వతి లేకపోతే వాడు బాగుపడవోడు. కొడక, నీ అందులో నేనున్నవాటే నువ్వు గర్వం పడుతున్నావు కొడక, నీకు తగ్గ ఉపాయం ఎత్త, నీకు బుద్ధి చెప్పుతున్నాని భూలోక నగరం బయలుదేరి వస్తున్నది ఆ యొక్క సరస్వతి దేవి. భూలోక నగరం ఎట్లా వస్తున్నది? చేల్ మంచి తరుణము మించిన దొరకది మదిలో కలదురు నరుడా, నువ్వు మరువకురా పురహరుడా.
మంచితనమును మించిన దొరకదు మరవకురా పరవరుడా.
చేల్ మంచి తరుణము మించిన దొరకది మదిలో కలదురు నరుడా, నువ్వు మరువకురా పురహరుడా.
మంచితనము మించిన దొరకదు మరవరుడా, మరవకురా పురహరుడా.
సందులు బందులు తిరిగే వానికి సంసారం జోలెక్కడిదో,
సందుల బందులు తిరిగే వానికి సంసారం జోలెక్కడదో,
మోటు కూతలు కూసదానికి మొగని మీద మోజెక్కడదో,
మాడి కోతలు కూర్చడానికి మగని మీద మోజెక్కడదో,
పరమరోతు తినే ఊరవందికి పరమాన్నం రుషెక్కడదో,
పరమరోజులే ఊర మందికి పరమన్న ఎక్కడదో,
తిండి ఓతులకు కుండ పైననే దేవుని పై నీతెక్కడదో,
తిండి కుండ పైన దేవుని పైన ఎక్కడదో,
అయ్యో తాగుబోతులకు కళ్ళు పైననే కథ మీద మనసెక్కడదో.
తాగుబోతులకు కళ్ళ పైన కదా మీద మనసు ఎక్కడదో,
వాడు హరినామ స్మరణే వాడు అడవిల మానో, హరినామ స్మరణయ్యని వాడు.
ఈ అడవిల మాల హరినామాసరానయ్యని వాడు.
అయ్యో చెడ్డది మంచిది తినని పొట్ట అది అడవిల పుట్టో, అయ్యో చెడ్డది మంచిది తినని పొట్ట.
ఈ అడవిల పుట్ట చెడ్డది మంచి వేదనే పుట్ట,
అయ్యో దాన ధర్మం పోయని ఎల్లు అవి ఎర్రదెల్లో, దాన ధర్మం పోయని ఎల్లు.
అవే ఎర్రదెల్ల దాన ధర్మము ఎయ్యని వేళ్ళు
అయ్యా తిరుపతి తీరంగం చూడని కన్ను అవి అడవిల గుండ్లో, తిరుపతి తీరంగం చూడని కన్ను.
తిరుపతి రంగం చూడని కళ్ళు.
మేడి గజ్జల మేఘరథం మీద చదువుల తల్లి సరస్వతి దేవి భూలోక నగరం లోపల చిగురుమాడి పట్నం లోపల దిగినాదో. ఆ తల్లి వచ్చేటి వరకల్లా కడుపు కన్నము లేక, కంటికి నిద్ర లేక, ఒంటికి సుఖము లేక బాధ కొద్దీ ఆ యొక్క కలకల కలకల కన్నీరు తీసిన వర్ణవతి దేవి ఆ యొక్క పూజా మందిరం లోపల ఎప్పుడు పడిపోయిందో. నా బిడ్డ వర్ణవతి దేవి, నేను వచ్చి వెళ్ళిపోయేదాకా నువ్వు అరమూడు గడియలు నువ్వు లేవద్దు బిడ్డ, నిద్ర లోపల ఉండాలని ఐదేళ్ళ హస్తం దాపింది. ఇంటి లోపల దాశల్ల మీద ఐదేళ్ళ హస్తం దాపుడుతోటి దాశళ్ళు ఎక్కడ నిద్రపోతున్నారు. ఆ యొక్క సరస్వతి దేవి ఏమనుకున్నది, వర్ణవతి రూపంగా నేను అవతారం ఎత్తి గురువుకు తగిన బుద్ధి చెప్పుతా అనుకున్నదో. అయ్యా వర్ణవతి అవతారం ఎత్తరా రామ ఓ రామ,
అయ్యో రణవాది అవతారం ఎత్తరా రామ రామ.
అయ్యో లోగిల్లా ఉన్నది రా రామ ఓ రామ.
అరే లగిల్లా ఉన్నది రా రామ రామ రామ.
ఆ యొక్క సరస్వతీదేవి వర్ణవతి రూపకంగా లోగిళ్ళ లోపల పురము లోపల ఉండని గాని అక్కడ పాపకారి గురువు కాదు మాయమ్మో. మరి కడుపు లోపల బండవల కొట్టవాడు పాపకారి ముండ కొడుకు ఏమి చేస్తున్నాడు?
అరే
అద్దుమ్మనాత్రి ఎప్పుడో నిద్రపోతు కలిగి గాంధారి ఎల్ల మాంధారి ఎల్ల వర్ణవతి నా ఇంటికి రమ్మని నా ఇంటికి వచ్చినట్టుండే నా మనసు ఎట్లా చెప్తే గట్ల ఎత్తనన్నది. ఆమె ఒప్పుకున్నట్టే కాదా అని వానికి పండుకున్న కాడ నిద్ర పడుతున్నదా?
చలో లేదు.
ఈ ఎప్పుడో అలాగనికే అందరు వండుకున్నాక ఇద్దరు వెన్లాలు ఇంపుగా ఇంటి లోపల ఉన్నారు. ఇద్దరు వెన్లాలు వండుకున్న సమయం లోపల వాడు అద్దుమ్మనాత్రి అయిన వర్ణవతి మేడకు ఎర వస్తున్నాడయ్యా ఓ పెద్దలాలో.
రామ దేవా.
వర్ణవతి మేడకు ఎర వచ్చిండు. వర్ణవతి వర్ణవతి అని చెప్పి దరువాద కొట్టేడు వరకల్లా
ఆగో దర్వాజ కొట్టిన సమయం లోపలైనా కానీ అడవిల్ల అరుణవతి దేవైనా సరస్వతి దేవి నాయన అడవిల్ల అటువంటి అరుణవతి దేవి అవతారం ఎత్తుకొని నేను బావన్న వరుస పెట్టుకొని బదనాం ఎత్తనన్నది అరుణవతి దేవి. ఎటువంటి మగోని కానీ పిరికడి పిరికడి మిసాలున్న మగోడని కానీ ఆడదాని చేతుల కీలిబొమ్మ లెక్క ఆడవంటే ఆడాలి, కుదురుమంటే కుదురునాలు, లేవంటే లేవాలి. నేను బావన్న వరుస పెట్టుకొని బదనాం ఎత్తనన్నది సరస్వతి దేవి. ఓ బావా సిక్కుడు వదలల్లార్దా నా బాబయ్య, నా సిగ్గు అయినాదో నా బాబయ్య,
బావయ్య నా సిగ్గు అయినాది రామ బావయ్య, అలా
బావా నా సిగ్గు నాకివ్వవు నా బాబయ్య, నా వల్ల గలబోతానై
గలవతారా నా బావయ్య, నా వల్ల గలవతారా మా బావయ్య.
బావోజీ.
బావయ్య, నా వల్ల కలవతర్రా ఓ బావయ్య, నా వల్ల కలవతర్రా ఓ బావయ్య.
పిల్ల
బండవినా ఇల్లంటివి నా బాబయ్య, బంగారే తలబంటివి నా బాబయ్య, బంగారే తలబంటివి
తలబండివి నా బావయ్యా,
బండి ఎల్లంటివే ఓ బావయ్య, బంగారు తలబంటివే ఓ బావయ్య, బంగారు తలబంటివే ఓ బావయ్య.
బాబాజీ. కళ్ళల్లా ఇల్లంటివి ఓ బాబయ్య, తాగంతా కళ్ళంటివి
కల్లంటివి ఓ బావయ్యా, తాగంతా కల్లంటివి ఓ బావయ్యా,
కళ్ళ ఇల్లంటివి ఓ బావయ్య, తాగంత కల్లంటివి ఓ బావయ్య, తాగంత కల్లంటివి ఓ బావయ్య.
బాబాజీ. వీధుల్లో ఇల్లంటివి ఓ బాబయ్య, ఇప్పుడు నా కోడంటివి నా బాబయ్య, ఈ పైన గోడంటివి నా బాబయ్య
కోడంటివి ఓ బావయ్యా, ఇంపైన కోడంటివి ఓ బావయ్యా.
ఈదుల్లో ఇల్లంటివి ఓ బావయ్య, ఇంపైన చూడంటివి ఓ బావయ్య, ఇంపైన చూడంటివి ఓ బావయ్య.
బాబాజీ. మరి అటువంటి సరస్వతి దేవైన కానీ అటువంటి ఆడవిల్ల అటువంటి నాయన హర్ణవతి అవతారం మీద అటువంటి ఓరి గురువర్యా, మరి అటువంటి నాయన పుణ్యాత్రాలను జ్ఞానవంతురాలను నువ్వు భంగపుస్తున్నాని ప్రేమిస్తానని ఇక్కడికి వచ్చినావురా. మాలు వీనైనా వారి గురువు నన్నారు అందుకున్నదా? హే ఏ గురువు నన్ను అందుకున్నది రాగిర్రా తెంపుతున్నా మాలి కింది ఎత్తున్నది.
అందుకున్నది 40 40 40 40. మన కింద ఎత్తేసినారు,
ఓరి మాలి కింద ఎత్తేసారా రే గురువర్య.
మన కింద ఎత్తేసారా.
అటువంటి వర్ణవతి దేవి బావయ్య ఆడుకుందామని చెప్పి మేడ మీదికి తీసుకుపోయింది. సరసమైన పాటలతోటి గిరగిర దింపింది. ఆ యొక్క మేడ కింద ఎత్తేసిందయ్యా ఓ పెద్దలాల. మేడ కింద పడేటి వరకు వానికి నక్కులకు నడు విరిగింది. కొడుకో కొడుకో, ఎట్లా నేనేం చేయాలి దేవుడా, నాకు నడవబోతే నడవతారం అయితలేదు, నాకు లేవబోతే లేవతారం అయితలేదు, నా బుద్ధి మీద మన్ను వాడా ఓ దేవుడు,
అయ్యో
బుద్ధి మీద మన్నువాడా ఓ దేవుడు.
నా బుద్ధిలో మన్ను వస్తే నా బుద్ధి బుడాలు బొక్క. నేను ఇద్దరు వెండ్లాలు ఇంపుగా ఉండంగా వర్ణవాతి ఇంటికి అత్తి ఆడుకుందాం బావ అన్న వరుస పెట్టుకొని నన్ను బదనాం చేసే నా నక్కులకు నడువిరగొట్టరా దేవుడా. నాకు నడవోతే నడవ తర్వాత తెల్లారిదాకా ఇక్కడనే ఉన్నాను అనుకో, అల్లు పట్నం ఇది ప్రజలట ఓ దేవుడా,
పట్ట మీద ప్రాలాట ఓ దేవుడా,
నా ప్రాణములు తీస్తారు రా ఓ దేవుడా
నీ ప్రాణములు ఇద్దరు రా ఓ దేవుడా.
అనుకున్నాడా. అదే సమయం లోపల అద్దు మన తిరుగ నిద్రపోతూ దేక్కుంటా దేక్కుంటా ఓ దేవుడా,
లేకుండా లేకుండా ఓ దేవుడా.
ఆడు ఇద్దరు వెన్లాల ఇంటికి
గచ్చే వెళ్ళాలా ఇంటికొచ్చే,
అయ్యో ఇంటికి వచ్చినాడు ఓ దేవుడా.
నాడే ఓ దేవుడా.
ఇంటికి వచ్చినాడు ఓ దేవుడు.
అయ్యో ఉన్నవా పన్నవా పెందావా
నా పల్లా నా భార్య
లచ్చమ్మ
అయ్యో ఏమయ్య ప్రాణనాథ పోనాదా.
దేవుడే ప్రాణనాథ ఓ నాదో.
ఓ అయ్యా నువ్వు పొంగ మంచిగా పోయినవయ్యా. ఓ కాలేమో తూర్పు పోతుంది, ఓ కాలేమో పనవడు పోతుంది అయ్యా. నిన్ను ఎవరు ఏమన్నారయ్యా మోనాదా?
ఎవరు ఏమన్నారయ్యా వరాలో?
లచ్చమ్మ,
నీ అవతారం మారింది ఏందయ్యా?
అయ్యో నీ నడుము విరిగింది, నీకేమైంది అంటున్నావా? అయ్యో ఏం చెప్పాలి, ఏడవాలి, అయ్యో రామ పరందం, వద్దు వద్దు వద్దనంగాని పరుపు దాటి కళ్ళు తీసుకొత్తివి, గుడాలు పోత్తివి. నాకు అద్దుమ్మ నాత్రి నాకు ఆయనతో అవతలకి వచ్చింది, బయటకి వేయిన గంతే కాలు జరిగింది, చీకట్లు అడ్డం పడ్డా నన్ను నడుము విరిగింది.
అయ్యో ముసలయ్య పుట్టాడు చలి పెట్టబట్టి ఇన్ని గుడాలు బుక్కింత కళ్ళు తాగితే చప్పుడక మలతగా పంటాడు అనుకున్నాను. నేను ఇంత దూరం అవుతుంది నాకేమరికనయ్యా.
తెలియదు తెలియదు.
బామా ఇక మనం వెళ్ళిపోదామని చెప్పిన ఇన్నాపురం వేటికి ఇద్దరు భార్యలు ఇటో పక్క అటో పక్క ఇద్దరు భార్యలు పట్టిండ్రు. పురం వేటికి తీసుకువస్తున్నారయ్యా ఓ పెద్దలాలో. అప్పటికి ఇప్పటికైనా ఆడవాళ్లకు పతిని మించిన దైవం లేదట. ఆ యొక్క భర్త తోటి భాగ్యం అట, మొగని తోటి మోక్షం ఆట నాయనా. ఆ యొక్క ముద్ద విడికల తంపి పెట్టిరు నాయనా, ఎప్పుడోలే కాపుతూ ఉన్నారు కాదు దేవుడా. నడువును కాపేటి వరకల్లా చిన్నగా మెల్లంగా ఎప్పుడో చూసిన నడువత్తున్నది, మెసులత్తున్నది. అప్పుడు ఆ గడియ లోపల చూసిన నాయన, ఉసే వర్ణవతి దేవి, నాకు దక్కని ఆడదానివి ఎవరికి నువ్వు దక్కద్దు అని పట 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 పండ్లు కొరికిండు. తెల్లని గుడ్లకు తెచ్చడి కోప బియ్యం వంటి పనును పిండి వాడ కొరికి వాడు ఏమి ఉత్తరం రాస్తున్నాడయ్యా ఓ పెద్దలాలో. అదే చదువుల తల్లి సరస్వతి వర్ణవతి రూపకంగా వచ్చింది, వీని నడువిరి కొట్టింది. ఆ యొక్క ఎప్పుడో కనుకనేమి సత్యలోకం వెళ్ళిపోయింది. ఆ యొక్క చూసిన సరస్వతి దేవి వచ్చిన సంగతి వర్ణవతికి తెలియదు, నడువిరిగిన సంగతి తల్లికి తెలియబోదు. పురము లోపలనే ఉంటున్నదయ్యా ఓ పెద్దలాలు. అప్పుడు పబకారి ముండ కొడుకు ఏమనుకున్నాడు, నాకు ఆడది నాకు దక్కని ఆడది ఎవనికి దక్కద్దు అనుకున్నాడు. ఆ తల్లిదండ్రి వంగ నా చేతులు పెట్టిండ్రు. తల్లిదండ్రికి దొంగ ఉత్తరం రాత కళ్ళబొల్లి మాటలతోటి తల్లిదండ్రి తోటి దీని ప్రాణం తీపెత్తను అనుకున్నాడు. ఆ యొక్క చూసిన తెల్లటి కాగితం బట్టి ఆ యొక్క కలము చేత బట్టి ఏమంట రాస్తున్నాడు, రాజామాన్య రాజా పూజితులైన చిగురు మామిడి పట్నాన్ని పరిపాలన చేసే పుణ్యశీల మహారాజుకు ఆ యొక్క చూసిన చిన్ననాటి నీ స్నేహితుడు రాయడం ఏమనగా, నీ బిడ్డ ఆలనా పాలన చూడమని చెప్పి నా చేతి లోపల పెట్టినవు. మరి నీ బిడ్డ 15 రోజులు బడికి రాలేదు. మరి ఒకవేళ నాయన జ్వరం వచ్చింది కావచ్చు అని చెప్పి ఇంటికి పోయినా, మరి ఎప్పుడో పోయేటి వరకల్లా పరాయి పురుషునితోటి నీ బిడ్డ సరసమాడుతున్నది. బిడ్డ నేను తండ్రి లెక్క ఉన్న పరాయి పురుషునితోటి సరసమాట ఇది భావ్యం కాదు బిడ్డ అన్నంత లోపల ఇద్దరు ప్రేమికులు కలిసిర్రు. ఎప్పుడో నన్ను దొరకబట్టి నా నక్కులకు నడుము ఇరగొట్టిర్రు. నమ్ముతే నమ్మచ్చు, నమ్మకపోతే నువ్వు నమ్మకపోవచ్చు. ఇట్లు నీ చిన్ననాటి స్నేహితుడని రాసిండయ్యా ఓ పెద్దలాలో.
నాటి కాలం లోపల చూసిన నాయన ఆ యొక్క ఉత్తరాలు తీసుకుపోవటానికి ఆ యొక్క పోస్ట్ ఆఫీసులు లేవాట. అటువంటి సిలిక కాలుకు ఎప్పుడో ఉత్తరం కట్టేటి వరకల్లా అటువంటి సిలిక రామన్న ఆ యొక్క చూసిన ఎప్పుడు తిరుపతి కొండలకు ఉత్తరాన్ని పట్టుకొని ఎట్లా పోతున్నది ఓ ఎవ్వలారా. అటువంటి సిలిక రామన్న ఓ రామ చిలుకో నా రామ చిలుకో ఉరికటి కాలకు గజ్జలే గడుదూనే ఓ రామ చిలుక. అయ్యో ఓ రామ చిలుక నా రామ చిలుక ఎర్రని రేపల్లా ఎండి వందితూనే ఓ రామ చిలుక.
ఎర్రని మోకుకు ఎండి వందిత్తూనే
చెంగు చెంగు నా సిలిక ఎలిగింది సిలిక రామన్న. ఆకాశ గగనాల మీద తెల్లని తెప్పల నల్ల మబ్బుల్ల పోతున్నాదో. ఇక్కడికి దగ్గర బార 12 ఆవిడ తిరుపతి కొండలకు వచ్చినది. ఎప్పుడో కనుక పుణ్యశీల మహారాజు చేతిలోపల సిలిక ఉత్తరం పెట్టినారు. పిలపేల ఉత్తరంబు దేవా రామన్న రాఘవ. అటువంటి ఉత్తరం అయినా రాజు చదువుతున్నాడు కాదు అమ్మో. ఉత్తరం లోపల ఏమంట ఉన్నది మరి?
చలో
అప్పుడు ఆ గడియ లోపల ఉత్తరం ఏమంట చదువుతున్నాడు? చిన్ననాటి నీ స్నేహితుడు రాయడం ఏమనగా, నీ బిడ్డ పరాయి పురుషునితోటి సరసం ఆడితే అది బుద్ధి కాదు బిడ్డ, అది భావ్యం కాదు బిడ్డ అన్నంత లోపల కనుక ఇద్దరు ప్రేమికులు కలిసిర్రు, నా నడు విరగొట్టిర్రు, నమ్ముతే నమ్మచ్చు, నమ్మకపోతే నమ్మరాదు. నీ చిన్ననాటి స్నేహితుడు ఆ యొక్క చూసిన విద్యలు చెప్పే గురువు అని ఎప్పుడున్నదో ఆ యొక్క కన్నతండ్రి అయినా చేలు ఆరు మంటలు మంటవట్టిరా రామో రామో, చేలు పెడాయి బొబ్బలు లేపవట్టిరా రామో రామా. ఎర్రడి గుడ్లకి ఎత్తుడు కోపం బియ్యమంటి పరడు పిండివాడ కొరికిన పడ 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 పన్ను కొరికినాడు. బిడ్డ ఎవని బిడ్డరా రామో రామా. వజ్రాల గడిగము జాడిచ్చి గుంజండు. ఇప్పుడు ఈ గడియ లోపల నా బిడ్డను పోయి కరకర కరకర గొంతులు కోస్తా అన్నాడు.
నాదా
మరి ఎప్పుడు నా బిడ్డ ప్రాణదీత నా బిడ్డ జీవనదీత పరాయి పురుషునితోటి సరసమాడుతుందా? ఆగుతలేడు రాజు, నిలసలేడు. ఎప్పుడోలే బయలుదేరి వస్తున్నాడయ్యా ఓ పెద్దలారా.
నాదా ప్రాణేశ్వర, ఎవరి మాట బట్టి నాదా మరి మన బిడ్డను చంపుతానని ఏనాడు వెళ్ళిపోతున్నావా? మరి నాదా మరి ఇక్కడికి దగ్గర నది కన్నది కడుపు కట్టింది బట్ట కాళ్ళ వినబడ్డ మహిళ లెక్క నా బిడ్డ నేను పావురంగా చదువుకున్నా. నా ఇంటి వయ్య ప్రాణనాదా వనాదా, నా ఇంటి వయ్య ప్రాణనాదా వనాదా.
ఓ నాదా,
అయ్యో మన యొక్క బిడ్డనైనా ఓనాదా, అయ్యో నీ యొక్క చేత కాదే ఓనాదా,
ఇక నీ యొక్క చేత యాదేవానాదా
నాదా బిడ్డను చంపవద్దు ఓనాదా.
బిడ్డని చెప్పవద్దు అనాదా.
దేవి ధర్మవతి దేవి, బిడ్డను చంపొద్దని చెప్పి నువ్వు ఎప్పుడు వలకుతున్నదో, పాపం చేసిన బిడ్డను ఎప్పుడు వాళ్ళ బతకనియ్యరాదు. ఊరందరికీ ఆ యొక్క నీతి నిజాయి చెప్పేటోని నేను ఉన్నా. నా బిడ్డనే తప్పు చేసినప్పుడు లోకమేమనుకుంటారు? బిడ్డను చంపొద్దని చెప్పి కన్నది కడుపు అయితే నాది కడుపు కాదా? బిడ్డను చంపొద్దని నువ్వు ఎప్పుడు వలికినవో నీ కండ్ల ముంగట నా ప్రాణం తీసుకుంటానని కడగం చేతిలో పట్టిండయ్యా ఓ పెద్దలారా.
నాదా నువ్వు కటకం చేత పట్టుకొని నీ ప్రాణం తీసుకుంటానంటున్నావా? ఓ నాదా ప్రాణేశ్వర, భర్తతోని భాగ్యం అంటారు, మొగనితోని మోక్షం అంటారు, మొగలేని ఆడిది మొద్దుల మొద్దు, భర్త లేని ఆడిది బండల్ల బండ అంటారు. మన బిడ్డను చంపేసిన పర్వాలేదు, నాదా నువ్వన్న బతకవాలే ఓ నాదా, నాదా నువ్వన్న బతకవాలే ఓ నాదా.
అనాథ. అటువంటి ధర్మవతి దేవి భర్త మాట జవదాటని ఆడవిల్ల. మరి ఆ యొక్క చూసిన అప్పుడు ఆ గడియ లోపల బిడ్డను చంపడానికి ఎప్పుడు ఒప్పుకున్నదో ఆ కొడుకును తోలుతున్నారయ్యా ఓ పెద్దలాల. మరి వర్ణవతి కథ మూడో భాగం సంపూర్ణమైంది. మాది మల్లికార్జున కళా బృందము, మాది కరీంనగర్ జిల్లా koaanaravu peta మండలం నిజాంబాద్ గ్రామం. నా పేరు barma tirupati. మా బృందంలో ఉన్న సభ్యుల పేర్లు బర్మ సురేషు, బర్మ కుంటయ్య, గాదర్ల నాగరాజు, గాదర్ల ఎల్లయ్య. ఇక నాలుగో భాగం లోపల ఆ యొక్క కన్న కొడుకు విజయసేనుడు వచ్చి బిడ్డను తీసుకుపోయి అడవి లోపల ప్రాణం తీయడానికి పోతాడు. మరి ఆ యొక్క నాలుగో భాగం లోపల ఆ కథ చెప్పడం జరుగుతున్నది. మంగాళ మాని పాడారమ్మ మా కొమరవెల్లి మల్లయ్య స్వామికి మంగాళ జ్యోతులెవరోయమ్మ.
మంగళ మారి పాడారమ్మ మా గోరవెల్లి మల్లయ్య స్వామికి మంగళ జ్యోతిరెవరాయమ్మ.
అయ్యా మంగాళ మాని పాడారమ్మ మయ్యములవాడ రాజన్న స్వామికి మంగాళ జ్యోతులెవరోయమ్మ.
మంగళ మారి పాడారమ్మ మయ్యముల వాడ రాజన్న స్వామికి మంగళ జ్యోతిరెవరాయమ్మ.
అయ్యా మంగళ మంగళ మా దేవదేవునికి, అయ్యా మండలం వెలేటి మల్లయ్యకు, అయ్యో గోకొండనున్న గొల్లకేతమ్మకు, అయ్యో సిత్తారయాపిన సిరిమేడలమ్మకు, అయ్యో యములడ రాజన్న నీకాది.
మంగళ మంగళ మాదేవదేవునికి మంగళ మేలేటి మల్లయ్యకు గోల్కొండలున్న గొల్లకేతమ్మకు సిద్ధార్యాపిన త్రిమేడలమ్మకు.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.